ఈ దురాశ మనిషిని తృప్తిగా బ్రతకనివ్వదు, మనశ్శాంతిగా ఉండనివ్వదు, అనుబంధాల్లో నిలిచి ఉండటానికి అవకాశం ఇవ్వదు. ఏ మాత్రం అవకాశం ఉన్నా ఎదుటివాడిని నిలువునా ముంచటానికి కూడా ఈ దురాశ ఒక మనిషిని రాక్షసులాగా మార్చేసిద్ది. మీకు అర్థమవుతుందా? దురాశ దుఃఖానికి చేటు అనే మాట మీరు విన్నారా? దురాశతో కొన్ని మనం మొదట పొందుకోవచ్చు, కానీ ఆ పొందుకున్నవన్నీ చివరికి మనకి సంతోషాన్ని ఎప్పటికీ ఇవ్వలేవు. నువ్వు దురాశతో అన్యాయం చేసి, అక్రమాలు చేసి, అనేకుల కడుపు కొట్టి సంపాదించిన సంపాదన, చెప్తున్నాను కదా, నీకు దుఃఖాన్నే మిగిల్చింది తప్ప ఆనందాన్ని ఎప్పటికీ ఇవ్వదు, ఇవ్వదు, ఇవ్వదు. ఇది నిజమే అన్నోళ్ళు చేతులు ఎత్తి చూపించండి. చాలా సంతోషం. ఈ దురాశ దేవుడి దగ్గర కూడా కొంతమంది ప్రవర్తిస్తారండి. ఒకడు బాగా ఇబ్బందులతో ఉన్నాడంట. చాలా రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాడంట, ప్రభువా, దేవుడా, చాలా ఇబ్బందుల్లో ఉన్నానయ్యా, కాస్త నువ్వు నాకు సహాయం చేయవా, చాలా ఆర్థిక ఇబ్బందులతో ఉన్నాను, అప్పుల సమస్యలతో ఉన్నాను, నాకు డబ్బులు కావాలి, ప్రయత్నాలు చేశాను, ఇక నా వల్ల కావట్లేదు, నువ్వే నువ్వే నాకు ఏదో ఒకటి ఇవ్వు దేవుడా అని చెప్పి పాపం ప్రార్థన చేస్తూ ఉంటే, మరి మన దేవుడు ప్రార్థన ఆలకించేవాడు కదా, వాని ఎదుట ప్రత్యక్షమై, కుమారుడా, నీ ప్రార్థన నేను విన్నాను, నువ్వేదో డబ్బులు కావాలంటున్నావు కదా, ఎంత కావాలి అని అడిగాడు దేవుడు. ఏమనాలి చెప్పండి, మీరు ఏమనాలి? అయ్యా 5 లక్షల బాకీ ఉంది. ఏమని? అయ్యా 5 లక్షల బాకీ ఉంది, బాకీ తీరిన తర్వాత కూడా కొంత ఏదో అవసరతలు ఉన్నాయి, ఓ 10 లక్షలు అయ్యా అనాలి కదా. ఈ పెద్ద మనిషి, పెద్ద మనిషి కదా, ముందు చూపు ఎక్కువ. మౌనంగా ఉంటే చెప్పు ఎంత కావాలి నీకు డబ్బులని దేవుడు అడిగితే బాగా ఆలోచించుకొని ఇతను అంటాడు దేవుడితో, అసలు మొత్తం నీ దగ్గర ఎంత ఉందయ్యా, వీడికి అవసరం అయ్యా మొత్తం నీ దగ్గర ఎంత ఉందో చెప్పయ్యా. ఎందుకు? ఉన్నదంతా కాచేద్దామని, ఉన్నదంతా ఊడ్చేద్దామని. అప్పుడు దేవుడు చెప్పాడు, ఈ దురాశేరా నిన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది, నేనల్లా ప్రత్యక్షమై నీకేం కావాలి కుమారుడు అంటే ఎంతో కొంత అడిగితే ఇచ్చేవాడినిగా. ఆహా అట్లా కాదు, నీ దగ్గర అసలు ఎంత ఉందో చెప్పు మొత్తం. దేవుని దగ్గర కూడా కొంతమంది ఇలాంటి వ్యవహారాలు చేస్తూ ఉంటారు.